Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ఇరవై విషయాలు ధ్యానించవలసి ఉన్నాం. రెండో తిమోతి పత్రికలో మూడవ అధ్యాయము ఒకటో వచనము నుండి అంచె దినాలలో అపాయకరమైన దినాలు ఎలా ఉంటాయి, మనుషులు మనస్తత్వాలు అనేది అక్కడ వ్రాయబడి ఉన్నది. పౌలు గారు తిమోతికి వ్రాస్తూ ఉన్నారు. వాటిలో మనం ఇప్పటికీ పది విషయాలు ధ్యానం చేశాం. ఈరోజు పదకొండో విషయముగా అక్కడ వ్రాస్తాడు కదా, మనుషులు అపవాదికులు అన్నాడు. అనగా ఈ పది రకాల మనస్తత్వాలు కలిగిన వాళ్ళ గురించి ఇప్పటివరకు మనం ధ్యానించాం. ఇప్పుడు ఈ పదకొండో రక మనస్తత్వం కలిగిన వారిని మనము ధ్యానించబోతున్నాం. అపవాదికులు అంటే కారణము సంబంధము లేకుండా ఒక వ్యక్తి మీద నేరము మోపేవారు. కనుక అంటే ఏమీ లేకుండా ఏమీ చేయకుండా వాళ్ళ మీద నిందలు మోపేవాదిని అపవాదకులు అని అంటారు. సహజంగా ఈ ప్రధానమైన కారణం, నింద మోపడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈర్ష్య. ఈర్ష్య అంటూ అసూయ. ఒక దాతను చూచినప్పుడు, దాత అంటే ఏదైనా త్యాగం చేసేవారు, దేనికైనా ఇచ్చేవారు. దాతను చూసినప్పుడు లోబి ఏదో ఒక ఏదో ఒక రకంగా నింద వేస్తాడు ఆ వ్యక్తి మీద. సాత్వికుడు చూసినప్పుడు కోపిష్టి, నేను ఎలాగో ఉండలేకపోతున్నాను కదా అని అతని మీద ఏదో ఒక రకమైన నింద వేస్తాడు. అందగాడిని చూసినప్పుడు కురూపి, ఏదో ఒక విధంగా అతన్ని అవమానపరచాలి. విద్యావంతుని చూసి విద్యాహీనుడు, అసూయతో అవతల వ్యక్తి మీద ఏదో ఒక నింద మోపి ఆనందిస్తూ ఉంటారు. అపవాదులు మోపేది అపవాది, అంటే నిందలు మోపేవాడు అపవాది, అంటే సాతానుడు. ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాడు. ఆదాము అవ్వలతో దేవునిపైనే ఫిర్యాదు చేశాడు అపవాది. మీరు చావనే చావరు అన్నాడు. వీరు చావనే చచ్చారు. దేవతలవుతారు అన్నాడు. దెయ్యాలై కూర్చున్నారు. యోబుపై దేవుని దగ్గరికి వెళ్ళి అపవాదులు మోపాడు యోబు గురించి.
ఊరకయే భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు అనుకుంటున్నావా యోబు అంటూ యోబు గురించి నిందలు మోపాడు. చివరికి శ్రమలకు కారణమయ్యాడు యోబు జీవితంలో. సర్వలోకములోని సహోదరులపై నేరాలు మోపుతూనే ఉన్నాడు. అపవాదులు మోపే స్వభావం అపవాదిది. దీని వలన కీడే జరుగుతుంది కానీ మేలు జరగదు. కొందరు చాలామంది చేయనిది చేసినట్లు, చూడకపోయినా కానీ చూసినట్లు, వినకపోయినా వినినట్లు ఇతరుల మీద అపవాదులు వేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఏదో ఒక రోజు తాము కూడా అపవాదిని మొయ్యవలసి వస్తుందని అనుకోరు చాలామంది. సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు అని ప్రకటనలో వ్రాయబడి ఉంది. నేడు క్రైస్తవ సంఘాలలో ఒకరి పొడ ఒకరికి గిట్టలేదు. ఈ మిషన్లు గొడవ, మిషన్లు అంటే ఆ డినామినేషన్, మీది ఆ సంస్థ, మాది ఈ సంస్థ, ఇలా వాదములతో ఒకరికొకరు కొట్టుకుంటున్నారు. యేసయ్య బోధను ప్రక్కన పెట్టారు. సేవకులపై పెద్దలు, పెద్దలపై సేవకులు, భర్తపై భార్య, భార్యపై భర్త ఫిర్యాదులు చేసుకోవటం, నేరాలు మోపుకోవడం, ఇవన్నీ పడద్రోయబడేటికేక. నీ ఇంటిని నీవే కూల్చుకుంటున్నావు, నీ కన్ను నీవే పొడుచుకుంటున్నారు కదా, నిన్ను నీవే నాశనం చేసుకుంటున్నావు కదా. నువ్వు నాటిన ఈ సర్ప విషబీజము నుండి మిడునాగు పుట్టును అని, దాని ఫలము ఎగురు సర్పము అని యెషయా గ్రంథం పద్నాలుగు ఇరవై తొమ్మిదిలో ఉంది. ఈ నేరారోపణలన్నీ చేయడం తమ నావను తామే సముద్రములో, అంటే వాళ్ళ గృహాలను వాళ్లే ముంచుకున్నట్లు అనిపిస్తుంది. ఇది ఎంతో నష్టానికి కారణమవుతుంది. అపవాదులు మోపబడిన భక్తులు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. దానియేలు ఉన్నాడు. దానియేలు మీదట ఏదైనా ఒక నింద మోపాలని వాళ్ళు చాలా మంది తగిన హేతువ కనిపెట్టారు అని దానియేలు ఆరో అధ్యాయము నాలుగో వచనంలో మనం చూస్తున్నాము. దానియేలులో ప్రధాన అధిపతులు తప్పైనను లోపైనను కనుగొనలేకపోయారు. దానియేలులో ఆ చాలా మంది అధిపతులు ఉన్నారు కదా అక్కడ. దర్యావేషు కాలంలో ఇతనికి మంచి పోస్ట్ కలిగిందని దానియేలుకి ఏ విధంగానైనా తప్పు వెతకాలి అని ప్రయత్నం చేశారు. ఏ తప్పు దొరకలేదు.
అతను దేవుని పద్ధతి విషయంలో గాక మరి ఏ విషయంలో అతనిలో లోపము కనుగొనలేదు. వీళ్ళందరూ రాజు దగ్గరికి వస్తారు. ముప్పై దినాల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దను మానవులు దేవుని దగ్గర ఏ మనవి చేయకూడదు. ఎవడైనా గనక చేస్తే సింహాల గుహలో వేయాలి అని శాస్త్రం పుట్టించారు. దానియేలు మీదే టార్గెట్ చేసి, ఎంత ఘోరం అండి, దానియేలు ఎక్కడ దొరకడు. అన్యాయములో కానీ, ప్రభుత్వ మంచి అధికారి దానియేలు, లేక లంచాల విషయంలో కానీ, అవినీతి విషయంలో కానీ, పాపం విషయంలో కానీ ఎక్కడ దొరకడు. ఇంకెక్కడ దొరుకుతాడైనా? రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తాడు. ఆ విషయంలో దొరుకుతాడని ఆ విషయంలోనే నింద వేయాలి అని అనుకున్నారు. మొత్తానికి టార్గెట్ చేశారు. చివరికి రోజుకు మూడు సార్లు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. సింహాల గుహలో పడవేశారు. రాజు ఉపవాసం ఉండి నాట్య వాయిద్యాలను కూడా జరగనీయలేదు. అతనికి రాజుకి దర్యావేషుకి నిద్ర కూడా పట్టలేదు. అతడు మార్నింగ్ మార్నింగే గుహ దగ్గరికి వచ్చి దుఃఖస్వరంతో, జీవం కలిగిన దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము సేవించుచున్న దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అడిగాడు. దానియేలు అంటాడు, రాజా, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని. ఆయన తన దూతను పంపి సింహాలను నాకు ఏ హాని కూడా చేయకుండా చేశాడు, సింహాల నోళ్లను మూయించాడు అన్నాడు. రాజు సంతోషభరితుడయ్యాడు. దానియేలు మీద నింద మోపిన వారందరినీ సింహాల గుహలో వేయించారు. వాళ్ళ వెళ్ళక ముందే సింహాలు వారి ఎముకలను సహితము పగలగొరికి పొడి చేసెను. ఎవరైతే బుక్ చేయాలనుకున్నారో దానియేల్ని, ఎవరైతే అవమానపరచాలనుకున్నారో దానియేల్ని, చివరికి వారు వారి కుటుంబాలే నాశనమైపోయారు. లోకులు వేసే అపవాదులను తప్పించుకోగలగ సమర్థత అందరిలో ఉండదు. నిందలు మోపేవారు నిందకు గురైన వారి పాపములో భాగము పంచుకోక తప్పదు. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక టైములో ఏదో ఒక టైములో ఒక అపవాది మోయక తప్పడన్న సత్యాన్ని మీరు గ్రహించాలని మనవి చేస్తున్నాను. ఎవరేమన్నా ఉద్రేకపడకుండా మౌనం వహించాలి. అప్పుడే జీవితము ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. పొగడతలనేమో ఎప్పుడు ఎలా భావించాలంటే విస్తుల్యంగా, నిందలనేమో అమృతతుల్యంగా భావిస్తేనే సత్పురుష లక్షణం అది. ఎప్పుడూ కూడా పొగడతల్ని మనుషులు పొగుడుతారు మనల్ని, వాటిని విషతుల్యంగా విషంలాగా భావించాలి. నిందలనేమో అమృతతుల్యంగా భావించాలి. అది సత్పురుషుల యొక్క లక్షణము అన్నారు.
ప్రియ దేవుని బిడ్డలారా, మూడోదిగా అపవాదులు మోసే దేవుని బిడ్డలు. అపవాదులు అనేవి ఆ దేవుని మీద మోపుతాడు సాతానుడు. రెండోది అపవాదులు దేవుని సేవకుల మీద, దానియేలు లాంటి వారి మీద మోపుతాడు. మూడోది అపవాదులు దేవుని బిడ్డలు అంటే విశ్వాసులు లేదా పరిశుద్ధుల మీద కూడా మోపుతుంటాడు. నా నిమిత్తమై జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని ప్రభు చెప్పారు. మత్తయి ఐదు పదకొండులో అపవాదులు మోపే అపవాది పడదొరగబడ్డాడు. దానియేలు మీద అపవాదులు మోపిన వారు సింహాల గుహలో వేయబడ్డారు. ఇక ఇప్పుడు ప్రభువును నమ్మి ఆయన పనిచేసి పరిశుద్ధులు వంతొచ్చింది. మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన చేత అపనింద వేయువారు సిగ్గుపడుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రారంభ దినాలలో మనం ప్రభువుని కలిగి జీవించినప్పుడు నిందలు బాధలు అనుభవించిన చేత పది మందిలో కూడా అల్లరైన సందర్భాలు ఉంటాయి. నిందకు నా హృదయము బద్దలాయును, వాటిని సహించిన మీరు ధన్యులు అంటాడు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని ప్రభువారు చెప్తూ ఉన్నారు. చక్కగా ఎదుగుచుండిన ఒక సంఘ కాపరి మీద గిట్టని వాళ్ళు కొందరు అసూయపడ్డారు. గర్భిణీగా ఉన్న స్త్రీని తీసుకొచ్చి నీ పాపం వల్లనే నాకు ఈ గర్భం వచ్చినదని ఆవిడ చేత సేవకుడి మీద నేరము మోపించారు. ఆయన జవాబు ఏమీ చెప్పలేదు. సంఘము నుండి వెళ్ళగొట్టిరి. తుదకు ఒక చిన్న గుహలోనే బస చేస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ స్త్రీ అక్రమ సంబంధం వలన కనిన బిడ్డను ఆయనకిచ్చేస్తుంది. ఆయన దానిని కూడా అంగీకరించాడు. ఒక ఐదు సంవత్సరాలు అయింది. ప్రభు ఆ స్త్రీని భయంకరమైన వ్యాధితో మొత్తగా అప్పుడు ఆ స్త్రీ గ్రామ ప్రజల ముందు, గ్రామ పెద్దల ముందు ఆవిడ ఎలా గర్భవతి అయింది, ఎవరి ద్వారా గర్భవతి అయింది, తన పాపము నొప్పుకొని చనిపోయింది. ఆ బోధకుడి నింద తప్పించబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, గిల్గాలు అంటే నింద దొర్లించబడిన స్థలము అని అర్థం. మనుషులు పెట్టే నింద, దూషణ మాటలకు మీరు భయపడవద్దు. కనుక ఏదో ఒక రకమైన నింద ప్రతి వ్యక్తి, అధికారి కావచ్చు, నాయకుడు కావచ్చు, అతను ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, దేవుని సేవకుడు కావచ్చు, బిషప్ కావచ్చు, లేక రెవరెండ్ కావచ్చు, ఎవరైనా కానీ జీవితంలో ఏదో ఒక నింద ఆ అనుభవించవలసినటువంటి పరిస్థితి ఏదో ఒక రోజు ఉంటుంది. సాతాన్ని ఎవరిని కూడా విడిచిపెట్టడు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. అయితే ఈ రోజున ఎవరైతే నింద మోపుతారో వారి కుటుంబాల్ని దేవుడు ఏమాత్రం కూడా వర్ధిల్లనీయుడు, విడిచిపెట్టడు. కనుక దేవుని బిడలమైనటువంటి మనము దూషిస్తే కోపము చెందక, పొగిడితే ఉప్పొంగిపోకుండా సమతుల్యాన్ని పాటించాలి. అది సాధు జనుల యొక్క లక్షణం. దూషణ భూషణ తిరస్కారాలు కేవలం ఈ మట్టి శరీరానికే. వాళ్ళు ఎవరన్నా దూషించినా లేక భూషణ కిరీటాలు ఇచ్చినా అంటే ఘనపరిచినా ఈ కేవలం ఈ శరీరానికే, ఈ మట్టి శరీరానికే కానీ ఆత్మ కాదని తెలుసుకోవాలి. నిందలు ఎవరైతే మోపుతున్నారో కనుక దేవుడు వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు అని గమనించాలి. కనుక పదకొండోది అపవాదకులు అంటే నిందలు మోపేవారని. కనుక ఎవరి మీద చూడకుండా లేక వినకుండా ఇవి ఎప్పుడూ కూడా నింద ఎవరి మీద మోపొద్దు. ఎవరైనా మోపినట్లయితే వారితో మీరు ఏకీభించమాకండి. ఒకవేళ మీరు ఏకీభిస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. వాళ్ళతో పాటు ఎవరైతే ఏకీభించారో వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఉంటుంది. మనం చేసిన ప్రార్థన వ్యర్థమైపోతుంది. మన ఆరాధనలు, మనము చేసే త్యాగము, పరిచర్య వ్యర్థమైపోతుంది. కనుక గమనించమని, అది సాతాను యొక్క లక్షణమని దేవుని యొక్క వాక్యము బోధిస్తున్నది. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీ వందనాలు. ఈ ఉదయకాలమందు అపవాదుకులు అనే దాని మీద మీరు మాతో మాట్లాడారు. మేము ఎవరి మీద నింద మోపేవారుగా కాకుండా మరి ప్రభువా, మరి రూఢి అయినటువంటి విషయాన్ని గ్రహించేవారుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఈ దినము పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు, అనగా ఆత్మీయమైన పుట్టినరోజులు ఎవరైతే ఆ ఈ రోజును కలిగి ఉన్నారో వాళ్ళ కొరకు, వాళ్ళ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూ వస్తున్నాం. వాళ్ళని బహుగా దీవించండి. ఇంకనూ ఆయుష్నివ్వండి, వారికి మంచి ఆరోగ్యమునివ్వండి. నిండు వృద్ధాప్యం వరకు కూడా నాయన మరి ప్రభు అన్ని విషయాల్లో కూడా వారు మేలు పొందుకోవడానికి కృప దయచేయండి ప్రభు. వారు అనుకున్నవన్నీ కూడా పొందుకోవడానికి ఏ ఏ గమ్యమైతే వారు చేరాలనుకుంటున్నారో ప్రభు, మరి అనుకున్నది వారు సాధించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీకు స్తోత్రం. ఇలాంటి పుట్టినరోజులు, పెళ్లి రోజులు వారి జీవితంలో అనేకమైనవి నిండు వృద్ధాప్యం వరకు చేసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఈ దినం బలహీనులుగా ఉన్నారో వారందరికీ ఆరోగ్యాలు, చిన్నలేమి పెద్దలేమి వృద్ధులేమి అందరికీ ఆరోగ్యాలు ఇవ్వండి. ఎవరైతే ఈ రోజున ప్రత్యేకమైన పని, ప్రయాణం పెట్టుకుని ఉన్నారో వారు అనుకున్నవన్నీ కూడా ఈరోజు మేలుకరంగా మార్చండి. వారికి మీరు తోడుగా ఉండండి. వారికి ప్రతి అవసరతను తీర్చండి. ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతున్న వారికి కుటుంబంలో సమృద్ధిని దయచేసి మేలు చేయండి. ప్రతి తొందరలు విడిపించండి. మనశ్శాంతిని దయచేయండి. కుటుంబాలను వర్ధిల్ల చేయండి. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మీకు తోడైండును గాక.